దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావు? మీ నాన్నకు దత్తత వెళ్ళాలని నిర్ణయించుకున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అవును మామయ్య, దత్తత వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఒక్కసారి నేను నాన్న కూతుర్ని అయిపోతే అప్పుడు గగన్ గారికి అన్ని నిజాలు కూడా చెప్పేస్తాను. గగన్ గారిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకోను. ఆయనకి అన్నీ అర్థమయ్యేలాగా చెప్పి అప్పుడు ఆయన్ని నాన్న అంగీకారంతో పెళ్లి చేసుకుంటాను. ఖచ్చితంగా గగన్ గారు నన్ను అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకుందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, చాలా ధైర్యంగా ముందడుగు వేస్తున్నావమ్మా, ఖచ్చితంగా నువ్వు విజయం సాధించాలని నేను ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నీకు అంతా మంచి జరగాలి, త్వరగా రెడీ అయ్యి కిందకి రా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా కిందకి వచ్చేస్తాడు. మరోపక్క గగన్ ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు భూమి ఆఫీస్కి రాలేదంటే ఖచ్చితంగా తను దత్తత వెళ్ళాలని నిర్ణయించుకుందనమాట. రేపటి నుండి తను ఇంకా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదని చెప్పేస్తానని చెప్పి, ఒకవేళ దత్తత జరిగిన తర్వాత కూడా జాబ్ కోసం వస్తే కాళ్ళు ఇరగ్గొట్టి పంపిస్తాను అని గగన్ అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఎలాగైనా సరే దత్తత ఆపాలని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర అపూర్వకి ఒక ఐడియా ఇస్తుంది. తన ప్లాన్ అంతా కూడా చెప్పి, మమ్మీ నువ్వు ఇలా కనుక చేసావంటే డాడీ దృష్టిలో భూమిని బ్యాట్ చేయొచ్చు, అంతేకాకుండా దాన్ని ఇంట్లో నుండి కూడా వెళ్ళగొట్టచ్చు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు సూపర్ బేబీ అంటూ, పిన్ని చూసావా నా కూతురు ఎంత అద్భుతమైన ఐడియా ఇచ్చిందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అవునవును, కానీ ఈ ప్లాన్లో కాస్త అటు ఇటు అయినా కూడా నీ ప్రాణాలు పోతాయని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఒకవేళ ఈ ప్లాన్ ఫ్లాప్ అయినా అల్లుడు గారికి నిజం తెలిసినా కూడా అప్పుడు రెండు విధాలుగా మనం రిస్క్లో పడతాము, ఒక్కసారి ఆలోచించుకో అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. గోరింటాకు నువ్వు మా మమ్మీని డైవర్ట్ చేయకు, ఇప్పుడు ఈ దారి తప్ప మరొక దారి లేదు. ఆ భూమి ఈ ఇంట్లో ఉన్న దగ్గర నుండి ఒకవైపు మా మమ్మీకి, మరొక వైపు మా బావ విషయంలో నాకు అడ్డొస్తూనే ఉంది. ఈరోజు ఎలాగైనా సరే ఈ దత్తత ఆగిపోయేలాగా చేసి దాని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాల్సిందే అని చెప్పి, మమ్మీ డాడీ అక్కడే ఉన్నారు, వెళ్ళి డాడీ ముందే యాక్టింగ్ స్టార్ట్ చేసి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా దత్తత కార్యక్రమం జరుగుతూ ఉండగా శోభచంద్ర ఫోటో తీసుకువచ్చి భూమి పీటల మీద పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ తల పట్టుకుని అక్కడ నిలబడి ఉంటుంది. ఇక దాంతో ఏమైంది అపూర్వ, అలా ఉన్నావేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఉదయం నుండి ఒకటే తలనొప్పి బావా, తల బద్దలైపోయేలాగా ఉంది, కాఫీ తాగుదామంటే ఎవరూ కూడా ఖాళీగా లేరు, దత్తత కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. నక్షత్రాన్ని అడుగుదామంటే దాని చేత్తో కాఫీ ఎలా తీసుకువస్తుందో అన్న భయంతో ఇప్పటి వరకు దాన్ని అడగలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్రకి కాఫీ పెట్టడం రాకపోతే ఏంటి అపూర్వ, మన అమ్మాయి భూమి ఉంది కదా, భూమి తీసుకొస్తుందిలే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో వద్దులే బావా, కాసేపట్లో దత్తత మొదలవుతుంది కదా, ఇప్పుడు ఎందుకులే తనని ఇబ్బంది పెట్టడం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇందులో ఇబ్బంది ఏముందిలే అపూర్వ, 5 నిమిషాల పని అంతే కదా అని చెప్పి, అమ్మ భూమి మీ పిన్నికి బాగా తలనొప్పిగా ఉందట, కాస్త కాఫీ చేసి తీసుకురమ్మా అని చెప్పి అంటూ ఉంటే అలాగే నాన్న అంటూ భూమి కిచెన్లోకి వెళ్తుంది. ఇక భూమిని నక్షత్ర పిలిచి మాటల్లో పెడుతూ ఉంటుంది. ఏయ్ భూమి, ఏం చేస్తున్నావు? కాసేపట్లో దత్తత అయిపోతుందని చెప్పి మా నాన్నకి కూతుర్ని అయిపోతున్నానని చెప్పి తెగ ఆనందపడుతున్నట్టున్నావు. నువ్వు మా నాన్నకి కూతురు అయిపోయినంత మాత్రాన ఈ ఇంట్లో నీ స్థానం నా స్థానం ఒకటైపోదు. ఎప్పుడైనా సరే నీకన్నా నేనే పై స్థాయిలో ఉంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర భూమిని మాటల్లో పెట్టినప్పుడు గోరింటాకు సుజాత కిచెన్లోకి వెళ్ళి కావాలనే కాఫీలో ఏదో మందు కలిపేస్తుంది. ఇక అలా డమ్మీ విషాన్ని గోరింటాకు సుజాత కలిపేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి నక్షత్రతో ఛాలెంజ్ చేస్తూ, చూడు ఇప్పుడు కాదు నీ సంగతి, నాన్నకి నేను కూతుర్నైపోతాను కదా, అప్పుడు మీ అమ్మ సంగతి నీ సంగతి చూస్తాను అని చెప్పి భూమి కిచెన్లోకి తిరిగి వచ్చేస్తుంది. ఏంటే నువ్వు చూసేది, కాసేపట్లో నువ్వే ఈ ఇంటి నుండి వెళ్ళిపోబోతున్నావు అని చెప్పి నక్షత్ర నవ్వుకుంటూ ఉంటుంది. ఇక భూమి విషం కలిపిన కాఫీని అపూర్వకి తీసుకొచ్చి ఇస్తుంది. అమ్మ thanks భూమి, చాలా thanks అని చెప్పి అపూర్వ ఆ కాఫీ తాగుతూ ఉంటుంది. దత్తత మొదలైన కొద్దిసేపటికే భూమి శరత్చంద్ర ఇద్దరు కూడా పీటల మీద కూర్చోగానే అపూర్వ ఒక్కసారిగా కుప్పకూలినట్టుగా నటిస్తూ ఉంటుంది. నక్షత్ర ఇక యాక్టింగ్ని మొదలు పెట్టేసి, వస్తే భూమి ఏం కలిపావే ఆ కాఫీలో అని చెప్పి అంటూ ఉంటే, నేనేం కలుపుతాను నక్షత్ర, నిజంగా నేనేమీ కలపలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అబద్ధాలు ఆడకు, మా మమ్మీకి ఈ దత్తత ఇష్టం లేదు కాబట్టి మా అమ్మని చంపాలని చూసావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు నక్షత్ర నేను నిజమే చెప్తున్నాను, ఆ కాఫీలో నేనేం కలపలేదు అని అంటూ ఉంటే, అబద్ధాలు ఆడకు డాడీ, కావాలని ఈ భూమి అమ్మను చంపడానికే కాఫీలో విషం కలిపింది, అందుకే కాఫీ తాగిన కొద్దిసేపటికే అమ్మకి ఇలా అయిపోయింది అని చెప్పి ఈ భూమి ఆస్తి కొట్టేయటానికే నీకు దత్తత రావాలని చూస్తుంది డాడీ, ఈ భూమిని నమ్మొద్దు, ఇది ఒక 420 అని చెప్పి అలా నక్షత్ర కావాలని భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది.
నాన్న, నేను నిజం చెప్తున్నాను నాన్న, నేను ఆ కాఫీలో ఏమీ కలపలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత తన ప్లాన్లో భాగంగా ఇప్పుడు అపూర్వ ప్రాణాలు కాపాడాలంటే తన నోటితో తను తాగిన విషాన్నంతా కూడా కక్కించాలంటే ఒకటే మార్గం, వెంటనే కుంకుడుకాయ రసం తీసుకువచ్చి తన నోట్లో పోయాలంటూ ఇక అలా కుంకుడుకాయ రసం తీసుకువచ్చి అపూర్వ నోటిలో పోస్తుంది. ఇక తను తాగిన విషాన్నంతా కూడా బయటికి కక్కేస్తుంది. త్వరగా వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో ఇక చెర్రీ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ ఇంటికి వస్తారు. అలా డాక్టర్ ఇంటికి వచ్చాక అపూర్వని చెక్ చేసి, మీరు వెంటనే తన చేత విషాన్ని కక్కించారు కాబట్టి చాలా పెద్ద గండం తప్పింది, లేదంటే ఈ విషం తన ఒంట్లోకి వెళ్ళుంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది అని చెప్పి అలా డాక్టర్ నిజంగానే తను తీసుకున్న కాఫీలో విషం కలిసిందని చెప్పడంతో ఇకప్పుడు శరత్చంద్ర ఆ డమ్మీ డాక్టర్ మాటలు కూడా నమ్మి భూమి చెంప పగలగొడతాడు. నాన్న, నేను నిజమే చెప్తున్నాను నాన్న, ఆ కాఫీలో నేను ఏం కలపలేదు అని భూమి అంటూ ఉంటే, ఇక చాలు ఆపు నీ నాటకాలు, ఇన్ని రోజులు అపూర్వ నీ గురించి చెప్తూనే ఉంది, అయినా సరే నేనే నిన్ను వెనకేసుకుని వచ్చాను. నా కన్న కూతురు నక్షత్ర కంటే ఎక్కువగా నేను నిన్ను చూసినందుకు నువ్వు నాకు బాగానే బుద్ధి చెప్పావు. చివరకు నువ్వు నా భార్యనే చంపడానికి కూడా వెనకాలేదంటే ఇన్ని రోజులు నీ మాయ మాటలు నమ్మి మోసపోయినందుకు నా మీద నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. డాడీ, ఇది దత్తత జరగకముందే మమ్మీని చంపేయాలని చూసిందంటే ఒకవేళ ఈ దత్తత పూర్తయిన తర్వాత నిన్ను నన్ను అందరినీ కూడా చంపేసి ఆస్తి మొత్తం సొంతం చేసుకునేదేమో డాడీ అని చెప్పి నక్షత్ర కావాలనే భూమి మీద లేనిపోని నిందలన్నీ కూడా వేస్తూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ చెర్రీతో, రే చెర్రీ, వీళ్ళు కావాలని ఇదంతా చేస్తున్నారు, భూమిని ఇరికిస్తున్నారు. నీ మాటలు నా మాటలు మీ మామయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మడు. కాబట్టి నువ్వు వెంటనే మీ అన్నయ్య గగన్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు, గగన్ అయితేనే భూమిని సేవ్ చేయగలుగుతాడు అని కృష్ణప్రసాద్ చెప్పడంతో చెర్రీ పక్కకు వెళ్ళి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. రే చెర్రీ, ఏంట్రా ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు? దత్తత కార్యక్రమం జరిగిపోయిందా? ఆ విషయం చెప్పడానికి అయితే నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య, భూమి చాలా పెద్ద ప్రాబ్లంలో చిక్కుకుందని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు అనేది, ఏం ప్రాబ్లం అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇక జరిగిందంతా కూడా చెర్రీ గగన్కి చెబుతూ, అసలు ఆ కాఫీలో విషం కలిసిందో లేదో తెలియదు కానీ అపూర్వ అత్తయ్య ఇలా కుప్పకూలి పడిపోయేసరికి మావయ్య భూమి మీద చాలా కోపంగా ఉన్నాడు. భూమి చెంప పగల కొట్టాడు. తనని పోలీసులకి పట్టిస్తానని కూడా అంటున్నాడు. చాలా భయంగా ఉందన్నయ్య. పాపం భూమి, తను చాలా మంచిది, ఖచ్చితంగా తను ఈ పని చేసి ఉండదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నాకు ఇప్పుడు అక్కడ ఏం జరుగుంటుందో పూర్తిగా అర్థమైందిరా. భూమి ఆ విషయం కలపలేదు, తను ఎప్పటికీ అటువంటి పని చెయ్యదు కూడా అని చెప్పి నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను, ఆ అపూర్వకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ గగనే పోలీసులను తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అలా గగన్ పోలీసులను తీసుకొని రాగానే నక్షత్ర, బావా అప్పుడే ఈ విషయం నీ వరకు తెలిసిందా? మా మమ్మీని చంపాలనుకున్న ఈ భూమిని పోలీసులకు పట్టించడానికి నువ్వు పోలీసులను తీసుకొని వచ్చావా? చాలా మంచి పని చేసావు బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. రే గగన్, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని చెప్పి శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నేను వచ్చింది నీకోసం కాదు భూమి కోసం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఏడుస్తూ గగన్ దగ్గరికి వచ్చి, గగన్ గారు, ఆ కాఫీలోకి విషం ఎలా వచ్చిందో నిజంగా నాకు తెలియదండి. నేనే విషం కలిపానని అందరూ కూడా అంటున్నారు, నాకు ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు భూమి, అసలు నేరస్తులెవరో నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ పోలీసులని లోపలికి పంపించి, మీరంతా కూడా వెతకండి, ఏదైనా క్లూ దొరుకుతుంది కదా, పాయిజన్ బాటిల్ దొరికితే దాని మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ బట్టి ఎవరు తప్పు చేశారో నిరూపించవచ్చని చెప్పి అలా లోపలికి వెళ్ళి వెతకమని చెబుతాడు. పోలీసులు లోపలికి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతారు. కిచెన్లో ఉన్న డస్ట్బిన్లో డమ్మీ పాయిజన్ బాటిల్ కనిపిస్తుంది. తొందరలో చూసుకోకుండా గోరింటాకు సుజాత ఆ బాటిల్ని డస్ట్బిన్లో వేయడంతో ఇక ఒక కానిస్టేబుల్ ఆ డమ్మీ విషం బాటిల్ని తీసుకుని హాల్లోకి వస్తాడు. సార్, ఇది నిజమైన పాయిజన్ కాదు సార్, కేవలం డమ్మీ పాయిజన్ మాత్రమే. కావాలని వీళ్ళు పాయిజన్ అని చెప్పి ఈ అమ్మాయి మీద నిందలు వేస్తున్నారని చెప్పి అక్కడున్న కానిస్టేబుల్ చెప్పడంతో ఇక అప్పుడు శరత్ చంద్రకు ఆ డమ్మీ పాయిజన్ బాటిల్ని గగన్ చూపిస్తూ, మిస్టర్ శరత్ చంద్ర, అనవసరంగా నీ భార్య కూతురు చెప్పిన మాటలు నమ్మి భూమి మీద చేయి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశావు. ఒక డమ్మి పాయిజన్ వల్ల మనిషి ప్రాణాలు ఎక్కడైనా పోతాయా అని చెప్పి అలా గగన్, పెద్ద మనిషివైనా నీకు ఇటువంటివి తెలియకపోవడం నిజంగా చాలా బాధాకరం అంటూ శరత్చంద్రాన్ని నిందిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఏంటి అపూర్వ ఇదంతా అంటూ ఇక అలా ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. నీ మాటలు నమ్మి నేను భూమిని అపార్థం చేసుకున్నాను, అమ్మ భూమి నన్ను క్షమించమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, అవసరం లేదు, ఎప్పుడైతే నువ్వు భూమి మీద చేయి చేసుకున్నావో అప్పుడే నీ బుద్ధేంటో బయటపడింది భూమి. ఇతను ఇన్ని రోజులు కూతురు కూతురు అంటూ నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకున్నాడు. కానీ తన భార్య తన కూతురు ఇద్దరు నీ మీద నిందలు వేయాలని ప్రయత్నిస్తే అప్పుడు వాళ్ళ మాటలు మాత్రమే అతను నమ్మాడు. ఇన్ని అవమానాలు భరిస్తూ వీళ్ళందరి చేత మాటలు పడుతూ నీకింకా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, పద భూమి వెళ్దామంటూ గగన్ భూమి చేయి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ వెళ్ళేటప్పుడు అక్కడున్న ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ ఇప్పుడు తప్పు ఎవరు చేశారో క్లియర్గా అర్థమైంది కదా, ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి అని చెప్పి భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, మీ టైంని వేస్ట్ చేసినందుకు మమ్మల్ని క్షమించండి ఇన్స్పెక్టర్, ఇదంతా నా భార్య నా కూతురు చేసిన తప్పు అని చెప్పి మొదటి తప్పుగా వాళ్ళని క్షమించి వదిలేయండి అని చెప్పి శరత్చంద్ర పోలీసులకు క్షమాపణ చెప్పి అక్కడి నుండి పంపించేస్తాడు. నీ వల్ల నా కూతురు భూమిని నేను దూరం చేసుకున్నాను అని చెప్పి ఇక అలా అపూర్వను శరత్చంద్ర అసహించుకుంటూ ఉంటాడు. గగన్ భూమిని తీసుకెళ్ళిపోవడంతో ఇక చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.